జనం న్యూస్ వార్తలకు స్వాగతం. వాల్మార్ట్, ఫ్లిప్కార్ట్ ఒప్పందాన్ని రద్దు చేయాలని
మన విదేశీ పెట్టుబడులు మరియు ఆన్లైన్ బిజినెస్ వ్యతిరేకంగా ఆ, వ్యాపార సంఘాలు దేశవ్యాప్త బంద్ పిలువ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మేము ఆలేరు పట్టణంలో ఆలేరు వర్తక సంఘం కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ చేసి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి మన ఎంఆర్ఓ గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన
వర్తక సంఘం ఒక కో కన్వీనర్గా నేను మాట్లాడుతూ ఉన్నాను. మా వర్తక సంఘం నిన్న బంద్ పిలుపు చాలా విజయవంతంగా జరిగింది. మే
తరగతి వ్యాపారులను దెబ్బతీసే విధంగా పారిశ్రామికవేత్తలు మంచిగానే ఉంటారు, అటు మ్యానుఫ్యాక్చర్స్ మంచిగానే ఉంటారు, ఇటు బహుళజాతి సంస్థలు మంచిగానే ఉంటున్నాయి. మధ్యతరగతి వ్యాపార సంస్థలు దెబ్బతింటున్నాయి, చిరు వ్యాపారస్తులు దెబ్బతింటున్నారు. ఆఖరికి తోపుడు బండ్లతో సహా అంగట్లలో అమ్ముకునే.
అనంతరం కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంఘాల నాయకులు మాట్లాడుతూ వాల్మార్ట్, ఫ్లిప్కార్టుల ఒప్పందాన్ని ఉపసంహరించుకోవాలని, భారతదేశ చిల్లర వర్తకంలో విదేశీ వర్తక పెట్టుబడులను ఎఫ్డిఐని రద్దు చేయాలని, జీఎస్టీ విధానాన్ని సరళీకృతం చేయాలని డిమాండ్ చేశారు. ఎలక్ట్రానిక్, మొబైల్ డిస్ట్రిబ్యూషన్ మరియు చిల్లర వర్తకంలోకి కార్పొరేట్ శక్తులు ప్రవేశించి భారతదేశ ఆర్థిక వ్యవస్థను నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాయని, ఎంతో మంది చిరు వ్యాపారులకు జీవనోపాధి కరువు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశవ్యాప్త బంద్కి పిలుపునివ్వడం జరిగిందని, అందులో భాగంగానే చౌరస్తా నుండి జిల్లా కలెక్టర్ వరకు ర్యాలీ నిర్వహించామని, ఎఫ్డిఐని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి జనం న్యూస్ ఛానల్.